Welcome to my channel karimnagarpilla. ఈరోజు ప్రమోషన్కి వెళ్తున్నాము. సో అక్కడ ఏం చేస్తాము, ఏ ప్రమోషన్కి వెళ్తున్నాను, అక్కడ వెళ్ళాక చూపిస్తా షాప్లో ఏమేమి ఉంటాయి అనేది. సో ఈ డాగ్ని మీరు ఎంజాయ్ చేయండి. నేనైతే మమ్మీ దగ్గర డ్రాప్ చేసి, లిల్లీ, నీ పేరు లిల్లీయా? మమ్మీ దగ్గర డ్రాప్ చేసి అయితే వెళ్తాం. ఎక్కడికి వెళ్తున్నాం Lily? Where are you going? మనం చెప్పు నానా, చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం లిల్లీ? చుక్కు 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 తీసుకొని వెళ్తున్నాం ప్రమోషన్ దగ్గరికి. ఎందుకంటే లిల్లీని పట్టుకుంటది. లిల్లీ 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 పెద్దగా అయింది, చిన్న లిల్లీ. ఇప్పుడైతే నేను వామన ఫ్యాషన్ స్టోర్కి అయితే వెళ్తున్నా. మీకు అక్కడ స్ట్రేట్గా వెళ్తే ఎన్టీఆర్ స్టాచ్యూ వస్తుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకోవాలి. పొట్టి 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 పెద్దగా అవుతుంది పొట్టి. అచ్ బొట్టు కనిపించలేదు పొట్టిది. వేగన్ షోరూమ్ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. స్ట్రేట్గా వెళ్తే అలా రోడ్కి దగ్గరలో ఉంటది. మంచిగా ఈజీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. షాపింగ్ మాల్లో అంటే కొంచెం బాగా జనాలు ఉంటారు కదా, ఇక్కడికి వస్తే ఈజీగా షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, వామన ఫ్యాషన్స్ అని కనిపిస్తుంది కదా. లెఫ్ట్, మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. స్టోర్ అయితే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటది. అదే స్టోర్ లోపల స్టాక్ కూడా వచ్చింది కొత్తది. స్టార్టా స్టార్టా? ఇదే అండి స్టోర్. ఫుల్ స్టాక్ వచ్చింది కొత్తది, చూపిస్తా. మీరు ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న వీడియోస్ చూస్తారు కదా, క్లిప్స్. ఇప్పుడు పెద్ద వ్లాగే షూట్ చేస్తున్నా చూడండి. ఫుల్ శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. అవన్నీ చూపిస్తా ఒక్కొక్కటి. అటు సైడ్ కూడా చూపి, ఇగో ఇటు సైడ్ కూడా ఉంది full stock. Full dresses collection అయితే చాలా బాగుంది. ఇప్పుడు కొన్ని షూట్ కూడా చేస్తాము, అవి మీరు చూసేసేయండి. అవి ఇన్స్టాగ్రామ్లో చూస్తారు మీరు. అండ్ చూసారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. వరలక్ష్మి వ్రతం కోసం కూడా చాలా శారీస్ తీసుకొచ్చారు. అది ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా వెళ్ళి చూడండి చూడకపోతే. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శారీస్, డ్రెస్సెస్, లాంగ్ అంటే kurtis, 2 piece sets, co-ord sets కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
అందుకే వెనక్కి తిరిగినా నేను.
అండ్ ఈ స్టాక్ షూట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వీడియోస్ చూడండి, అవైతే మీకు ఇన్స్టాగ్రామ్లో వస్తాయి. నా వీడియోలో ఇన్స్టాగ్రామ్లో చూసేది చాలా చిన్నగా కనిపిస్తుంది, స్టోర్ మాత్రం చాలా పెద్దదిగా ఉంది. Double XL, triple XL, 3 to 5. Okay, బాగున్నాయి కలర్స్. This beauty separate అయిపోయింది. అయ్యో,
ఫ్రెండ్.
ఆహా, ఓకే. బొట్టు పెడితే అయిపో, దీనికి బొట్టు పెడితే అయిపో, మంచి క్యూట్ ఉండేది. సెట్ అయితే లేదు. సెట్గా అమ్మా, కూర్చో అమ్మా, మీ మమ్మీ చెప్పినట్టు. సెట్ అయిందా? మా పాప అన్నం తింటుంది అక్కడ. పోయినాయా? వీడియో పెట్టినాక నేనా పెట్టినా?
కానీ ఆన్లైన్ ఆర్డర్స్ వస్తలేవు, అంటే చూసి వస్తున్నారు.
అన్నీ పోయినట్టున్నాయి. కొత్తవి తెప్పించినావా ఇవి?
పెద్ద సైజ్ ఇగో.
పోయినాయా అవి పెట్టి?
నేను రెండు తెప్పిస్తా, ఓకే అడిగితే.
అవునా? మా పోతలేవు, నువ్వు పోతలేవు అన్నాక నాకు ఏంటిది మైండ్ పని చేయలేదు.
ఆఫ్లైన్.
ఆఫ్లైన్ అంటే మరి ఆఫ్లైన్
ఆన్లైన్.
మైండ్ పని చేయలేదు. మా ఆయనతో అడిగి ఎన్నిసార్లు అడిగిండు, ఎన్నిసార్లు డిస్కస్ చేసిండు, ఇట్లా అవుతుందంట ఎవరా.
ఒక్కొక్కరు ఇన్ని ఆర్డర్స్ అంటారు, నాకు ఎట్లా ఆర్డర్స్ వస్తున్నాయో అర్థం
ఏ వాళ్ళు అట్లా చెప్తురు కావచ్చు.
కాదు. అది కూడా.
వీళ్ళ దగ్గర ఏమేమి వీళ్ళ దగ్గర శారీస్, కుర్తీస్, ఫ్రాక్స్తో పాటు జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంది. మీ కలెక్షన్ చూపిస్తా, అక్కడే ఉంది. రండి. జ్యువెలరీ కలెక్షన్, 1 gram gold jewellery collection కూడా ఉంది. Ear rings, ఇంకా ఈ దసరా సీజన్లో అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ తీసుకొస్తారు. మీరు ఈ షాప్కి వస్తే జ్యువెలరీ షాపింగ్ చేసుకోవచ్చు, శారీస్ తీసుకోవచ్చు, కుర్తీస్ కూడా షాపింగ్ చేసేయచ్చు. అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసినాం. మా బేబీ నూనె పెట్టుకొని జుట్టేసుకుంది చిన్న పిల్లక. పిల్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.